ఏమండి, నన్ను ఆశీర్వదించండి.
వాణి, ఏమిటిది? అయినా ఈరోజు ఏమన్నా విశేషమా?
ఏమండి, ఈరోజు ఏప్రిల్ 16 కదూ?
అవును.
ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని మరుపురాని రోజు అండి.
కారణం?
ఈరోజు నేను హైదరాబాద్ ట్యాంక్ బండ్ పై
వద్దు వాణి, వద్దు. గతించిన జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుని మనసులో మానుతున్న గాయాలను తిరిగి గుర్తు చేయకు.
నాకు పునర్జన్మ ప్రసాదించిన దేవుడికి ఏమీ ఇవ్వలేని అభాగ్యురాలినండి నేను.
వాణి, ఆ రోజు ఆ సంఘటన జరగకపోయింటే ఎంత అందమైన ఇల్లాలు నా సొంతమయ్యానా? చెప్పు.
అదంతా మీ మనసుకి మచ్చలేని నిదర్శనమండి. కానీ నేను పూజకి పనికిరాని గడ్డి పువ్వుని, ఈ గడ్డి పువ్వుని సాక్షాత్తు దేవుడి పాదాల చెంత చేర్చి మీ గుండెల్లో దాచుకున్న మహనీయులండి మీరు.
వాణి, సర్లే, ఇంకాసేపు ఆగితే ఆ గుడిలో దేవుణ్ణి చేసేలా ఉన్నావు.
అబ్బా, అలా మాట్లాడకండి, అమ్మవారికి కోపం వస్తుంది. ఏమండి,
చెప్పు వాణి.
మీరు ఏమి అననంటే మిమ్మల్ని ఒకటి అడగనా?
ఏమిటది?
మీరు మీరు
నేను?
ఈరోజు చాలా అందంగా ఉన్నారండి.
ఏ చిలిపి, ఇదా నేను కాదని కూడని మాట?
నాకు కాదు అనే మాట ఇవ్వండి.
సరే.